హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ రావణానంతపుర ప్రవేశం ఇంతవరకు మనం 13 వరకు తెలుసుకున్నాము. మరల 14 నుండి ప్రారంభిస్తున్నాం. రాజమార్గం సమావృత్య స్థితం రక్షోబలం మహత్ దదర్శ మధ్యమే గుల్మే రావణస్య చరాన్ బహూన్. రాజమార్గాన్ని ఆవరించి ఉన్న మహారాక్షస సైన్యాన్ని నగరం మధ్య ప్రవేశంలో రావణుడు నియమించిన అనేక మంది గూఢాచారులను కూడా చూశాడు. లంకా నగరంలో నానా రకాల రాక్షసులను హనుమంతుడు చూశాడు. యజ్ఞదీక్షలో ఉన్న వారిని, జటలు దాల్చిన వారిని, ఓడితలల వారిని, ఎద్దు చర్మాలు ధరించిన వారిని, ఇతర వస్త్రాలు ధరించిన వారిని చూశాడు. పిడికెళ్లలో దర్భలనే ఆయుధాలుగా ధరించిన వారిని, మారణ హోమాదులు చేస్తూ ఉండడం వలన ఆ హోమకుండాలే ఆయుధాలుగా గల కొందరిని, ఆ హోమకుండాలే ఆయుధాలుగా గల కొందరిని, కూటములు, ముద్గరములు, దండములనే ఆయుధాలు ధరించిన వారిని హనుమంతుడు చూశాడు. ఏకాక్షులను, ఒంటి చెవివాళ్లను, వేలాడుతున్న పొట్టలు, స్తనాలు కలిగిన వారిని, భయంకరమైన ఆకృతి గల వారిని, వంకర ముఖాలున్న వారిని, వికృత రూపులను, పొట్టి వారిని కూడా అతడు లంకలో చూశాడు. విచిత్రమైన కవచాలతో ప్రకాశిస్తూ ధనస్సులు, ఖడ్గాలు, శతఘ్నులు, ముసలాలు, పరిగెలు ఇత్యాది ఆయుధాలు ధరించిన కొందరు కనిపించారు. ఎక్కువ పొడవుగా గాని పొట్టిగా గాని లేని వారిని, పొట్టిగా గాని లేని వారిని, బాగా తెల్లగా లేని వారిని, బాగా నల్లగా లేని వారిని, వికృత రూపంలో ఉన్న వారిని, నానా రూపాలతో ఉన్న కొందరిని హనుమంతుడు చూశాడు. తేజస్సుతో ప్రకాశించే కొందరు సుందర రూపులు కొందరు కనిపించారు. ధ్వజాలు, పతాకాలు, నానావిధ ఆయుధాలు దాల్చిన మరికొందరిని కూడా హనుమంతుడు చూశాడు. అక్కడ కానవచ్చిన మహాబలవంతులైన రాక్షసులతో కొందరు శక్తులను, వృక్షములను, పట్టిసాలను, అశనులను, క్షేపణులను, పాశములను, పదునైన శూలములను, వజ్రాయుధాలు ధరించిన ఉండడం హనుమంతుడు చూశాడు. వజ్రాయుధాలను ధరించి ఉండడం హనుమంతుడు చూశాడు. కొందరు రాక్షసులు పుష్పమాలలు ధరించి సుగంధ ద్రవ్యాలు దేహానికి అలదుకొని నానావిధ ఆభరణాలు అలంకరించుకొని అనేక వేషాలు ధరించి కనిపించారు. స్వేచ్ఛానుసారం సంచరించ సమర్థులైన కొందరు కూడా వారిలో ఉన్నారు. రావణునిచే ఆజ్ఞాపితులై నగరం మధ్య అంతఃపురానికి ఎదుట అప్రమత్తంగా కాపలా కాస్తున్న లక్షల మంది సైనికులను హనుమంతుడు అక్కడ చూశాడు. అప్పుడు హనుమంతుడు బంగారుమయమైన ముఖద్వారం ఉన్న రావణుని భవనాన్ని చూశాడు. ఆ భవనం ఒక పర్వత శిఖరం మీద నిర్మితమై ఉంది. తామరలతో నిండిన అగర్తలు కలిగి ప్రాకారావృతమైన ఆ భవనాన్ని హనుమంతుడు తిలకించాడు. ఆ రావణుని భవనం స్వర్గంలా శోభిల్లుతున్నది. ఆ భవనంలో సుమధుర స్వనాలు, గుర్రాల సకలింతలు, స్త్రీ పురుషులు ధరించిన భూషణాలు చేసే సబ్బడులు వినవస్తున్నాయి. రథాలు, వాహనాలు, విమానాలు, మంగళకరమైన అశ్వాలు, తెల్లని మేఘ సముదాయం వంటి నాలుగేసి దంతాలు గల గొప్ప ఏనుగులు ఆ భవనానికి అలంకారంగా ఒప్పారుతున్నాయి. మత్తిల్లిన నెల్లేళ్లతోనూ పక్షులతోనూ ఆ భవనం ద్వారాలు శోభాయమానమై అలరారుతున్నాయి. మహాపరాక్రమశాలురైన వేలాది రాక్షసులు ఆ భవనానికి కావలిగా ఉన్నారు. అటువంటి ఆ రావణుని భవనంలోకి రహస్యంగా హనుమంతుడు ప్రవేశించాడు. బంగారు మయమైన ఆ రావణుని అంతఃపురం చుట్టూ బంగారు ప్రాకారం నిర్మించబడి ఉంది. చుట్టూ బంగారు ప్రాకారం నిర్మించబడి ఉంది. విలువ కట్టలేని ముత్యాలతోనూ మణులతోనూ అలరింపబడిన ఆ అంతఃపుర మధ్య ప్రదేశం మేలైన అగరు చందనం కలిసిన జలాలతో తడుపబడి ఉంది. అటువంటి రావణుని అంతఃపురంలోకి హనుమంతుడు ప్రవేశించాడు. శ్రీమద్ వాల్మీకి రామాయణమున సుందరకాండలోని 4వ సర్గ సమాప్తం. ఓం నమః శివాయ చ నమః శివాయ.
సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తిరిగి మరల ఐదవ సర్గ ప్రారంభించబడును. లంకలో సీతాన్వేషణం. ఓం నమ శివాయ నమ శివాయ.